మహాశివుడికి శ్మశానం అంటే ఎందుకు ఇష్టమో తెలుసా? ఒకసారి పార్వతీదేవి, మీరు మహాదేవుడు, అన్నిటికీ అధిపతులు, కానీ మీకు శ్మశానం అంటే ఎందుకు ఇంత ఇష్టము అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు పార్వతీదేవికి ఇలా చెప్తాడు, బ్రతికి ఉన్నన్నాళ్ళు అందరూ అన్ని చోట్లకి వెళ్తారు, అన్నీ తిరుగుతారు, అన్నీ చూస్తారు, కానీ శ్మశానానికి మాత్రం ఎవ్వరూ రావాలనుకోరు. అందరికన్నా అన్నిటికన్నా నేనే గొప్ప, అంతా నాదే అంటూ జీవిస్తుంటారు. కానీ ఊపిరి ఆగితే మరణించిన తర్వాత ఆ నలుగురు మోసుకొని వచ్చి కట్ల మీద పడుకొని పెట్టి గట్టిగా తాళ్లుతో కట్టి కడుతారు. తర్వాత కాల్చేటప్పుడు ఆ జీవుడు ఒక్కసారి పైకి లేచి ఎంతో రోదిస్తుంటాడు. కన్న కొడుకు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతున్నాడు, అందరూ నన్ను వదిలి వెళ్ళిపోయారు, ఇంకా చీకట పడుతూ ఉంటే ఆ జీవుడు ఎంతో బాధపడుతూ రోదిస్తూ ఉంటాడు. ఎవరూ లేరు నాకు అని ఎంతో దుఃఖిస్తున్నప్పుడు మహాదేవుడు నేనున్నాను నీకు అని ధైర్యం చెప్పడానికి నేను శ్మశానంలో ఉంటాను పార్వతి అని పార్వతీదేవికి మహాదేవుడు చెప్తాడు. మనమంటే ఎంత ఇష్టమో కదా మహాదేవుడికి.